నమ్రాణాం సన్నిధత్తే సతతమపి పురస్తైరనభ్యర్థితానపి అర్థాన్ కామానజస్రం వితరతి పరమానంద సాంద్రాం గతిం చ. ఇత్థం నిశ్శేషలభ్యో నిరవధికఫలః పారిజాతో హరే త్వం క్షుద్రం తం చక్రవాటీ ద్రుమమభిలషతి వ్యర్థమర్థే వ్రజోయం.
ఒక లోకంలో పారిజాతం కల్పవృక్షం గురించి వింటూ ఉంటాం. అంటే ఇది లోకంలో విన్నామంటే మన లోకంలో ఉందా? మన ఈ భూలోకంలో అందుబాటులో లేదు. ఎప్పుడు నీకు అందుబాటులోకి వస్తుంది ఆ పారిజాతం, ఆ కల్పవృక్షం ఎప్పుడు అందుబాటులోకి వస్తుంది అంటే ఇక్కడ పుణ్యాలు చేసి స్వర్గలోకానికి వెళ్ళి ఆ వృక్షం చెంతకు చేరి ప్రార్థన చేస్తే నీవు అడిగిన దానిలా ఇస్తుంది. అది చేసేది. అది ఎక్కడ ఉంటుంది? ఆ ఇంద్రుడి అంటే స్వర్గలోకంలో ఇంద్రుడి యొక్క అది ఆ చక్రవాటి ద్రుమ, ఆయన ఉద్యానవనంలో ఉండేటువంటి వృక్షం, ఆ పారిజాత వృక్షం. అది ఈ లోకంలో నువ్వు పుణ్యాలు చేసుకొని ఆ స్వర్గలోకంలోకి వెళ్ళి దాని చెంతకు వెళ్ళి అమ్మా నాకు ఇది కావాలి అని ప్రార్థన చేస్తే నువ్వు అడిగిన వరాలన్నీ అది తీరుస్తుంది. అది పారిజాతం. కానీ స్వామి నీవెలాంటి వాడివి? నీవు భక్త కల్పతరువి, భక్త పారిజాతానివి. ఎందుకలా అంటున్నావయ్యా అంటే నమ్రాణాం సన్నిధత్తే. నమ్రాణం అంటే వినమ్రులై నిన్ను ఆశ్రయించిన వాళ్ళకి, నిన్ను శరణన్న వాళ్ళని. అంటే అక్కడ మనం ఏం చేస్తున్నాం? అయ్యా నాదేం లేదు అని ఈ అహంకారాన్ని తగ్గించుకొని ఆయనకు శరణాగతి చేస్తున్నాం. అప్పుడు ఎప్పుడు నమస్కారం చేస్తావు? చేతులెత్తి తల వంచి ఒకడికి నమస్కారం చేసావంటే మనల్ని మన అహం కొంచెం తగ్గించుకొని వారి ఎదుటి వారి గొప్పతనాన్ని అంగీకరించినప్పుడే చేతులెత్తి తల వంచి నమస్కరిస్తాం. అలా ఆయన్ని ఆశ్రయించినట్లయితే వెంటనే వస్తాడట. ఆ పారిజాత వృక్షము మన స్వర్గానికి పోతే కానీ అది అందుబాటులోకి రాదు. కానీ ఈయన నువ్వు ఎక్కడ ఉండి పాపం ఆ గజేంద్రుడు ఆ సరస్సులో పడి మొసలి చేయబడి ఆయన కోసం ప్రార్థన చేస్తే ఎక్కడెక్కడి వాడు వెంటనే ఆయన రక్షించడానికి వచ్చాడు కదా. ఆయనే గజేంద్రుడి వద్దకు వచ్చాడు. అలాగే మనం కూడా వినమ్రులమై శరణాగతితో ఆ స్వామిని ఆశ్రయించినట్లయితే ఆయన వెంటనే మన చెంతకే వస్తాడట. ఎందుకు మనల్ని కాపాడడానికి మనం పోగలమా అక్కడికి? ఆయన రావాల్సిందే, ఆయన వచ్చి మనల్ని రక్షించి కాపాడవలసిందే. ఆయన మన చెంతకే వస్తాడట. ఎప్పుడయ్యా? ఎప్పుడు సతతమపి, నీకెప్పుడు నువ్వెప్పుడు ఆశ్రయించి నీవెప్పుడు బాధపడి నువ్వు ఆయన కోసం అరులు చేస్తావో అప్పుడు వెంటనే వస్తాడు ఆయన.
వెంటనే వచ్చి ఏం చేస్తాడట? పురస్థై రణభ్యర్థితానప్యర్థాన్, నువ్వు అడిగినవి అడగనివి కూడా ఇస్తాడట. అంటే మనకి భగవద్గీతలో చెప్తారు కదా, అనన్య చింతనతో ఆయన్ని సేవిస్తే నీ యోగం క్షేమం నేను చూస్తాను అన్నారు. ఏమిటి యోగం? యోగం అంటే నీకు కావలసింది, అంటే నీకు ఇప్పుడు లేదు, ఏది కావాలనుకుంటావో అది యోగం. అంటే నాకు ఒక ఇల్లు లేదు, మా అబ్బాయికి ఉద్యోగం లేదు, మా అమ్మాయికి పెళ్లి చేయాలి, లేదా ఇంకొకటి కావాలి అని ఒక కావాలని కోరుతున్నావే, అది నీకు లభిస్తే అది యోగం. క్షేమం ఏంటి? నీకు వచ్చింది అది నీకు ఉపయోగకరంగా ఉండాలి. నిన్ను మళ్ళీ ఇప్పుడు పెళ్ళయింది అని పెళ్లి కాలేదని ఇన్నాళ్ళు ఆయన వేడుకున్నాం, అయిపోగానే మళ్ళీ 4 రోజులకి విడిపోయి ఎవరు బాట పాట పడితే ఏం ఉపయోగం? అలా కాకుండా అది ఆ ఇచ్చిన ఫలం క్షేమంగా ఉంటాడు. అయ్యా నాకు ఓ పుత్రుడిని ప్రసాదించు అంటే సద్గుణ సంపన్నుడిని ప్రసాదిస్తాడు, అది ఆయన ప్రసాదం కదా, కాబట్టి మంచివాడు పుత్రుడుగా వస్తాడు. కాబట్టి అది ఆ యోగం క్షేమం రెండు ఆయన చూసుకుంటాడట. అందుకని నువ్వు అడిగింది అడగంది కూడా ఇస్తాడు. నీకేది కావాలో నీకేది మేలో అది ఇస్తాడు. ఇంకా ఏం చేస్తాడు ఆయన? ఆయన్ని తనను తాను కూడా ఇచ్చుకుంటాడు. అంటే ఆ మోక్షం అనేది ఉంది కదా, ఆయన హనుమంతుడు ఆ సీతాదేవి జాడను తెలుసుకొని వచ్చి ఆ తల్లి క్షేమ సమాచారాన్ని ఆ రాముడి చెవిన వేయగానే ఆయన, అయ్యా నీకేమి ఇవ్వగలను, నన్ను నేను ఇచ్చుకుంటానని ఒక్కసారి పరిశ్వంగా సుఖాన్ని ప్రసాదించాట. పరిశ్వంగా అంటే తనలో ఆయన్ని కలుపుకున్నాడు. ఇది కూడా అదే, నువ్వు ఏదో కోరికలతో చేస్తూ ఉంటావు, అది కావాలి ఇది కావాలి అని. అలాగా వీళ్ళకి కోరికలతో చేసేవాడికి కొంచెం పక్వతని ఇచ్చి వాడిని తన దరి చేర్చుకొని మోక్షాన్ని కూడా ప్రసాదించేవాడు. అటువంటి వాడు ఆయన. ఆయనని ఈ కల్పద్రుమంతో ఎక్కడ పోల్చగలం? ఇంకా ఇత్తం నిశేషలభ్యో నిరవధిక ఫల పారిజాతో హరి. ఈయన హరియే అని ఆయన్ని సంబోధిస్తూ చెప్తున్నారు. ఏమిటి? మన పాపాలన్నింటినీ హరించేవాడు, మనలో ఉండేటువంటి దోషాలని పాపాలని హరించేటువంటి ఈ పరమాత్మ ఇంకా ఏమిటి ఏం కావాలో ఇంకా వాడు ఒక స్థాయికి పోయాక వాడికి కావాల్సిన అడగవలసిన పని లేదు. ఆయన అవి నిశేష ఏమేమి అవసరమో వాడికి ఏం కావాలో అన్నిటినీ ఆయన ఇస్తూ ఉంటాడు. ఆ జీవి యొక్క అన్ని కావలసినవన్నీ ఆయనే చూసుకుంటాడు. అటువంటి వాళ్ళు ఇప్పుడు ఈ లోకంలో వీళ్ళేం చేస్తున్నారే, ఇట్లాంటి భక్త పారిజాతానివి నువ్వు ఉన్నావే అయ్యా, నిన్ను తెలుసుకోలేకుండా ఏం చేస్తున్నారు? క్షుద్రం తం చక్రవాటి ద్రుమ అభిలషతి వ్యర్థ మధ్యబ్రజోయం.
అయ్యో, నేను అంత భక్తుల పాలిటి పారిజాతానమైనటువంటి ఇంత కరుణామూర్తివి, నిన్ను తెలుసుకొని నిన్ను ఆశ్రయించడం మానేసి ఈ క్షుద్రమైనటువంటి బుద్ధితో, అంటే ఈ లౌకికమైనటువంటి కోరికలతో ఏదో పుణ్యం సంపాదించాలి, ఆ పుణ్యం వల్ల స్వర్గ సుఖాలు వస్తాయి అని ఈ లౌకికమైనటువంటి కోరికలకి, ఈ తాత్కాలికమైనటువంటి ఈ సుఖాల కోసం ప్రాకులాడుతున్నారే జనాలు. ఎంత అమాయకత్వము, ఇది ఎంత పొరపాటు అని చెప్పి చెప్తూ ఉన్నారనమాట. అంటే జీవుడి యొక్క ఈ జీవానికి ఈ జన్మకు వచ్చామంటే ఏమిటి దీని సాఫల్యం అంటే ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకొని ఆయన్ని శరణు వేడి ఆయన్ని చేరడమే ఈ జీవితం యొక్క సాఫల్యం. అంతేకాని ఏవో కంటికి కనిపించినటువంటి ఈ లౌకిక వస్తువులు ఎంత వాటి వెంట అంతా పరుగులు పెట్టడం కాదు. ఆ పరమాత్మని తెలుసుకొని ఆయన్ని ఆశ్రయించడమే ఈ జీవితానికి సాఫల్యము అని చెప్తూ ఉన్నారు.